భారత్ పై అమెరికా సుంకాల తగ్గింపుతో ఆక్వారంగంలో కొత్త ఆశలు చిగురిస్తున్నాయి. అగ్రరాజ్యంతో డీల్ కుదరటంతో ఆక్వారంగం ఎగుమతులకు ఊతం లభిస్తుందని Seafood Exporters Association of India అభిప్రాయం వ్యక్తం చేస్తుంది. దీనికి తోడు కేంద్ర బడ్జెట్లోని అంశాలతోనూ ఆక్వారంగం మరింత ఊపందుకునే అవకాశం ఉందంటున్న నిపుణులతో మా ప్రతినిధి కూర్మరాజు ముఖాముఖి.
దేశంలో సముద్ర ఆహార ఉత్పత్తుల రంగం మన ఆర్థిక వ్యవస్థకి ఎంతో బలోపేతం చేసే రంగాల్లో ఒకటి. ఇటీవల బడ్జెట్లో ఆ తరువాత అలాగే యూరోపియన్ యూనియన్తోని అమెరికాతోటి జరిగిన ట్రేడ్ ఒప్పందాలు, టారిఫ్లు విధింపు, దానికి సంబంధించిన అంశాలన్నీ ఫైనలైజ్ అయిన తర్వాత ఈ రంగం ప్రత్యేకించి బడ్జెట్లో దొరికిన ప్రోత్సాహకాలు ఇవన్నీ కూడా ఏ రకంగా ఉన్నాయి, ఏ రకమైన ప్రభావాన్ని ఈ పరిశ్రమ మీద ప్రత్యేకించి భారతీయ రొయ్యల రైతు వారి జీవనం పైన ఎటువంటి ప్రభావం చూపిస్తాయి, ఈ అన్ని అంశాలని సీ ఫుడ్ ఎక్స్పోర్టర్స్ ఆఫ్ ఇండియా అధ్యక్షులు పవన్ కుమార్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. బడ్జెట్లో ఏ రకమైన మద్దతు లభించిందని మీరు అనుకుంటున్నారు?
బడ్జెట్లో రెండు జరిగాయండి. ఇంగ్రీడియంట్స్ ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంటాం. ఇంతకు ముందర ఆ ingredients import only 1% of our export వాల్యూవే allow చేసేవారు. ఇప్పుడు దాన్ని మూడు రెంతులు పెంచారండి. That is 3% of our export value import చేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చారండి. ఏ రకంగా హై ఎండ్ వాల్యుయేషన్ చేయాలన్నది ఆలోచించి దాన్ని ఏ రకంగా ఈ ఒక ప్రొవిజన్ వాడుకోవాలన్నది ఆలోచిస్తామండి. So that is one welcome change. ఫిషర్మెన్స్కి ఇంతకు ముందర only one size of fishing వెసల్సే fishing చేసుకోగలిగేవండి. ఇంత ముందర ఆన్బోర్డ్ ఫిషింగ్ జరిగేవి, కానీ అది ఇండియా వచ్చి ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ అయ్యే అవసరం ఉండేది. ఇప్పుడు అలా లేదండి, ఆన్బోర్డ్ నుంచే ఎక్స్పోర్ట్ అయ్యే దీన్ని కల్పించారు. That is the second welcoming decision which the government has taken.
ప్రధానమైన కాంపిటేటర్స్ మనకు కొంతమంది ఉన్నారు. అంటే మనకంటే తక్కువ రేటుకి నాణ్యమైన ఉత్పత్తులను అందించే వ్యవస్థలు వాళ్ళు ఏర్పాటు చేసుకోవడం వల్ల వాటిని మనం దాన్ని ఓవర్కమ్ చేసి మనం వరల్డ్లో మన నెంబర్ 1 స్థానాన్ని మనం కాపాడుకోవడానికి ఇంకా మనం చేయాల్సిన పనులు ఏమున్నాయి?
మన Indian sea food is the first preferred sea food in the world. US కానివ్వండి, యూరోప్ కానివ్వండి, ఈ ప్రథమంగా ఈ main, these are the main consumers. వాళ్ళు ఇండియన్ సీ ఫుడ్నే ప్రిఫర్ చేస్తారు. యూరోపియన్ ఎఫ్టీఏ కానివ్వండి, లేకపోతే bilateral trade agreement with US కానివ్వండి, ఈ రెండు అయితే ఈ ట్రేడ్ బ్యారియర్స్ ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోతే I'm 100% sure our sea food will be the most preferred sea food in the world.
మన రైతుల నుంచి మీరేం ఆశిస్తున్నారు, వాళ్ళు ఎలా గేరప్ అవ్వాలని మీరు అనుకుంటున్నారు?
యాంటీబయోటిక్స్ వాడద్దు. ఫేర్ ప్రైస్ ఇవ్వగలుగుతున్నాం అంటే మార్కెట్స్ లైక్ యుఎస్ కానివ్వండి, యూరోప్ కానివ్వండి, ఇంకొంచెం మిగతా మార్కెట్స్ ఉన్నాయని చెప్పి మనం ఇవ్వగలుగుతున్నాం. They have moved towards zero tolerance towards antibiotics. So it is our sincere request to all the farmers not to use antibiotics. ఏ ఫామ్లో ఉత్పత్తి అయిందన్నది మనం జియో ట్యాగ్ లొకేషన్స్ ఇచ్చేయాలి. మీరందరూ ఫామ్ రిజిస్ట్రేషన్స్ చేయించుకోండి. ఐదర్ కోస్టల్ ఆక్వాకల్చర్ అథారిటీలో చేయించండి, లేదంటే స్టేట్ ఫిషరీస్ డిపార్ట్మెంట్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఇండస్ట్రీ నుంచి కూడా మీకు ఏ సహకారాలు కావాలో చెప్పండి, మా వాళ్ళు రెడీగా ఉంటారు చేయటానికి. ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ ఏదైతే ఇప్పుడు అయిందో అది అమల్లోకి రావడానికి కనీసం 9 నెలల నుంచి ఏడాది పడుతుందండి. US India bilateral trade agreement అంటారా, ఇది అనౌన్స్ చేశారు పీయూష్ గోయల్ గారు. ఇంకా ఫైనల్ డీటెయిల్స్ని మేము పరీక్షిస్తున్నాం, అవి సార్ట్అవుట్ చేసేస్తున్నాం అన్నారు. మేబీ ఫ్యూ వీక్స్ అన్న ఇండికేషన్ ఇచ్చారు. ఈ ట్రేడ్ డీల్ ఒకవేళ అయిపోతే మేబీ నెక్స్ట్ 2-3 వీక్స్లో అది అమల్లోకి రావచ్చు అని మా ఉద్దేశం.
ఈ టైంలో మనం గేరప్ అవ్వాల్సిన అంశం, ప్రధానమైన అంశం ఏంటి? దాన్ని మనం అసోసియేషన్ నుంచి మనం ఏ రకమైన సపోర్ట్ వాళ్ళకి ఇస్తాం?
డ్యూటీస్ ఏవైతే తగ్గినాయో, ఇది కాకుండా మన EU FTA తోటి మనం ఏదైతే మనం ట్రేడ్ డీల్ చేసుకున్నామో వీటి వల్ల మనకి వ్యాపారానికి అనేక అవకాశాలు ఉంటాయండి. మన ఎక్స్పోర్ట్కి ట్రేసబిలిటీ ఒకటి, మనకి సర్టిఫికేషన్స్ ఒకటి చాలా ఇంపార్టెంట్ అయిపోయినాయి అండి. ఫిషరీస్ డిపార్ట్మెంట్ కానీ రైతులు కానీ దీని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఫార్మ్స్ అన్నీ రిజిస్ట్రేషన్ చేయించుకోవటం, ఎక్కడ యాంటీబయాటిక్స్ వాడని ఉత్పత్తి వాళ్ళు ఎప్పుడైతే ఉత్పత్తి చేస్తారో అది మేము ఎక్స్పోర్ట్ చేయడానికి మాకు బాగా సపోర్ట్గా ఉంటుంది. పై స్థాయికి మనం తీసుకెళ్ళడానికి అవకాశాలు ఉంటాయండి.
అంటే మన రైతులు ఎందుకు యాంటీబయాటిక్స్ వాడుతున్నారు? అంటే చనిపోతుందనా లేకపోతే దాన్ని స్ట్రెంగ్తన్ చేయడానికైనా?
100% సీడు పిల్ల తీసుకెళ్ళి చెరువులో వేసాక వాళ్ళకి బయటకు వచ్చే ఉత్పత్తి 50% కూడా ఉండట్లేదు. ఏమన్నా యాంటీబయాటిక్స్ వాడితే ఈ పంట ఏమన్నా నిలబెట్టుకోవచ్చు అనే ఉద్దేశంతో వాడుతున్నారు. దాన్ని బట్టి దానివల్ల ఈ యాంటీబయాటిక్స్ వల్ల బయట దేశాల్లో మనం ఎక్స్పోర్ట్ చేస్తున్నప్పుడు మనకి రిజెక్షన్స్ రావటం కానీ, కంపెనీని డీలిస్ట్ చేయటం, అలాగే కంట్రీ నుంచి వచ్చే అన్ని ఉత్పత్తుల్ని వాళ్ళు ఎక్కువ చెకింగ్ చేయటం, ఇలాంటి ఇబ్బందులు ఉంటున్నాయండి. టోటల్ ఇండియాలో అత్యధిక ఉత్పత్తి మన స్టేట్లోనే అవుతుందండి. యుఎస్ వెళ్ళే టోటల్ ఎక్స్పోర్ట్లో 90% మన స్టేట్ నుంచి వెళ్తుందండి, ఆంధ్రప్రదేశ్ నుంచి.
బడ్జెట్లో మనకి ఎటువంటి మద్దతు లభించింది? అది మన ఆక్వా రంగం మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుంది?
ప్రతి బడ్జెట్లోనే సాయం చేస్తున్నారండి. అంటే కస్టమ్స్ డ్యూటీల్లో కానీ, లేకపోతే ఫీడ్ ఇన్పుట్స్లో కానీ, ఇలాంటి విషయాల్లో బడ్జెట్లో ప్రతిసారి కూడా బెనిఫిట్స్ వస్తున్నాయండి. ప్రాసెసింగ్ ప్లాంట్లు పెట్టుకోవటానికి వివిధ రకాల సబ్సిడీలు కూడా ఇస్తున్నారు. సో అటువంటి విషయాల్లో బడ్జెట్లో మనకి లాభం చేకూరిందండి. నా రొయ్యల సాగులోనండి ఎక్స్పోర్ట్స్కి main hurdle traceability and antibiotics అండి. ముఖ్యంగా రైతులు మనకి ఈ విషయంలో మనకి ముందుకి తోడై వస్తే మన ఎక్స్పోర్ట్స్ మరింత బెటర్గా ఎదుగుదల వస్తుంది అనేది మేము నమ్ముతున్నాం. ఈ వెస్టర్న్ కంట్రీస్ ఏటిల్లో చూసినా కూడా ట్రేసబిలిటీ చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది. వాళ్ళు రోజు రోజుకి కొత్త కొత్త రెగ్యులేషన్స్ తీసుకొస్తున్నారు. ఈ సంవత్సరం చివరిలో 2027లో 2029లో వరుసగా వరుస రెగ్యులేషన్స్ మారిపోతున్నాయి. ఈ రైతులు ఫిషరీస్ డిపార్ట్మెంట్ ద్వారా ఈ సర్టిఫికేషన్స్ చేయించుకుని ఎంపెడా ఫిషరీస్తో కలిపి ఈ రిజిస్ట్రేషన్స్ పూర్తి చేసుకుంటే మనకి ట్రేసబిలిటీకి ఇంపార్టెంట్ అవుతుంది అనేది మేము నమ్ముతున్నాం. సొంత చెరువులకి సంబంధించిన మ్యాటర్ కాబట్టి రైతులకి అవేర్నెస్గా మేము చెప్పడం జరుగుతుంది. రిజిస్ట్రేషన్లో ప్రక్రియలో హెల్ప్ కావాలనంటే వాళ్ళకి చెప్పడానికి మేము చేయగలుగుతాం, కానీ మెయిన్ రిజిస్ట్రేషన్ ప్రక్రియ చేయాల్సింది ఎవరికి వాళ్ళు చేయాల్సిన పని అది. కాబట్టి ఆ పనిలో రైతులు ముందుకు రావాలి అని మేము కోరుకుంటున్నామండి.
పరిశ్రమ ఏం ఆశిస్తుంది, రైతుల నుంచి ఎటువంటి సహకారం ఆశిస్తుంది అన్న అంశాలని ఇవన్నీ కూడాను పరిష్కరించాల్సి ఉంటుంది. ఉంటే ఖచ్చితంగా మనం నెంబర్ 1 స్థానాన్ని ప్రపంచంలో ఈ సీ ఫుడ్స్ ఎక్స్పోర్ట్స్లో మనం కాపాడుకోగలుగుతామనేసేమో పరిశ్రమ చెప్తోంది. కేవలం సురేష్తో కూర్మరాజు, ETV news, Visakhapatnam.